Hello viewers, welcome to Politikos. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పింది. సో దాంట్లో భాగంగానే మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ కోసం స్థానిక సంస్థలో ఎలా చేయాలనే ఒక అంశం పైన ఆర్డినెన్స్ తీసుకొస్తానని కూడా చెప్పింది. సో దీనిపైన మనతో పాటు మాట్లాడడానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మనతో Gujja Satyam గారు మనతో పాటు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎట్లా చూస్తారు ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొస్తా అంటుంది, సో ఆర్డినెన్స్ వల్ల అసలు ఇది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అయ్యే అవకాశం ఉందా లేదా?
ఇది ఖచ్చితంగా ఆర్డినెన్స్ ద్వారా అమలయ్యే అవకాశం ఉంది. మేము R Krishnaiah గారి నేతృత్వంలో బీసీ సంఘాల బృందం గత నాలుగు రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వారు ఒక గంట పాటు మాతో సమావేశం ఏర్పాటు చేసి స్పష్టంగా ప్రభుత్వ నిర్ణయం ఆర్డినెన్స్ ద్వారా ఎట్లా వెళ్తాము, ఏం చేద్దామన్న విషయాన్ని స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. ప్రభుత్వం కూడా స్థిర నిర్ణయంతో ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలన్న చిత్తశుద్ధితోనే ఉంది. దీనికి న్యాయపరమైన ఇబ్బందులు ఏవి రాకుండా వాళ్ళు అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారితో కూడా సంప్రదించి దానికి అనుగుణంగా న్యాయ నిపుణులతో కూడా వాళ్ళు సలహాలు సూచనలు తీసుకొని ఈ విషయాన్ని మనం ముందు తీసుకెళ్లే పరిస్థితులు ఉన్నాయి. మేమైతే ఖచ్చితంగా దీనికి ఎలాంటి న్యాయపరమైన అడ్డంకులు రావని అనుకుంటున్నాం. మీరు ఇప్పటివరకు జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో చూ చూశారు, R Krishnaiah గారు స్పష్టంగా చెప్పారు, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు పొందడం అనేది న్యాయపరంగా, చట్టపరంగా, ధర్మబద్ధంగా కూడా బీసీలు అర్హులు కాబట్టి వీటి ఖచ్చితంగా నలభై రెండు శాతం అనేది రిజర్వేషన్లు బీసీలు దక్కించుకుంటారు, స్పష్టంగా ఉంటుందని మా ఉద్దేశంలో భావిస్తున్నాం.
ఈరోజు ధర్నా చౌక్ వద్ద బీఆర్ఎస్ సంబంధించినటువంటి బీసీ నాయకులందరూ మీ ఒక ధర్నా ఏర్పాటు చేసి వారు చెప్తున్నట్టు మాట ఏంటంటే ఆర్డినెన్స్ తోటి ప్రభుత్వం బీసీలను మరోసారి మోసం చేయబోతా ఉంది, ఇది ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ రాకుండా చేసే ప్రయత్నమే అని చెప్తా ఉన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు బీసీ సంఘం?
ఇది తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన రెండు రకాల బిల్లులలో ఒకటి రాజకీయపరమైన రిజర్వేషన్లు, రెండవది ఆర్థిక ప్రయోజనాలు ఇచ్చే ఆర్థికపరమైన బిల్లు, విద్యా ఉద్యోగాలకు సంబంధించినవి. మీరు రాజ్యాంగాన్ని గమనించినట్లయితే రాజ్యాంగంలో two forty three D six article ప్రకారం రాజ్యాంగం స్పష్టంగా ఏం చెప్తోందంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్లు అనేవి, రిజర్వేషన్లు అనేవి వాళ్ళు నిర్ణయించుకోవచ్చు సొంతంగా అని చెప్తుంది. అలాగే యాభై శాతం ఒకవేళ దాటితే, పరిధి దాటితే అది మరి ఇబ్బంది అవుతుంది, కోర్టు పరిధిలోకి వస్తున్న విషయంలో కూడా స్పష్టమైన వివరాలు ఉన్నాయి మన దగ్గర. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చరిత్రలో ఎవరు చేయలేని విధంగా కులగణన జరిగింది. ఆ కులగణన సంబంధించిన సవ్యమైన వివరాలు మన దగ్గర ఉన్నాయి. అలాగే మనం దాన్ని డెడికేటెడ్ కమిషన్ ద్వారా నివేదికలు తెప్పించుకొని ఆ నివేదికలన్నింటిని కూడా స కూలంకషంగా పరిశీలించిన తర్వాతే ఈ రా రాష్ట్రంలో స్థానిక సంస్థల రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక రేపు పొద్దున కోర్టులు కూడా ఏం చెప్తున్నాయంటే ప్రత్యేక పరిస్థితుల్లో మీరు గమనిస్తే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు సుప్రీంకోర్టు ఆమోదించిన సందర్భంలో స్పష్టంగా ఒక విషయం చెప్పింది, ప్రత్యేక పరిస్థితుల్లో ప్రత్యేకమైన నివేదికలు, ప్రత్యేకమైన గణాంకాలు కనుక సపోర్ట్ చేస్తే ఆ నిర్ణయాన్ని మేము ఆమోదిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మేము కూడా ఇప్పుడు స్థానిక సంస్థలకు సంబంధించిన రిజర్వేషన్ల విషయంలో మన దగ్గర స్పష్టమైన నివేదికలు ఉన్నాయి. ఆ నివేదికలన్నీ కూడా డెడికేటెడ్ కమిషన్ ద్వారా రూపొందించబడినాయి కాబట్టి మనం కోర్టులో ఒకవేళ వెళ్ళినా కోర్టులో ఆమోదించే పరిస్థితులు ఉన్నాయని మేము బలంగా విశ్వసిస్తున్నాం. అలాగే విద్యా ఉద్యోగ సంబంధించిన రిజర్వేషన్లు ఏవైతే ఆర్థిక ప్రయోజనాలు కల్పించేటివి ఉన్నాయో ఇవన్నీ కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అనుమతి ఉండాలి, దానికి పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేయాలి, దానికి నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడ రెండు రకాల బిల్లులు ఉండడం వల్ల కొన్ని వర్గాలు కన్ఫ్యూజ్ అవుతున్నాయని మా అభిప్రాయం. స్థానిక సంస్థల రిజర్వేషన్ల కోసం అయితే కేంద్ర ప్రభుత్వం దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకవేళ కోర్టులోకి వెళ్ళినా మనం కేసులు గెలిచే అవకాశం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఇంకోటి ఏంటంటే ఏదైతే మొన్న క్యాబినెట్ చర్చ జరిగిన తర్వాత ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థలు కల్పిస్తామని ఒక మాట అయితే వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. సో చెప్పిన తర్వాత బీసీ సంఘాల కంటే ఎక్కువగా కవిత సెలబ్రేషన్ చేసుకుంది, దీన్ని ఎట్లా చూస్తారు?
మేము మొదటి నుంచి కూడా ఒకటే చెప్తున్నాం, బీసీ ఉద్యమం అనేది విస్తృతమైన ఈ దేశంలోని అతిపెద్ద ఉద్యమం, స్వాతంత్ర ఉద్యమం కన్నా కూడా పెద్ద ఉద్యమం. భారతదేశంలో స్వాతంత్రం వచ్చే నాటికి భారతదేశ జనాభా ముప్పై ఐదు కోట్లు, కానీ ఈరోజు బీసీల పక్షాన బీసీ ఉద్యమం జరుగుతుందంటే ఎనభై కోట్లకు పైగా ఈ దేశ ప్రజల ఉద్యమం. అంటే ప్రపంచంలో దాదాపుగా ముప్పై దేశాల ప్రజలు కలిపితే ఈ దేశంలో ఉన్న బీసీలు, అంటే అంత పెద్ద ఉద్యమం. ఆ ఉద్యమం ఏ ఒక్క వ్యక్తో, ఏ ఒక్క సంస్థనో, ఏ ఒక్కరు చేస్తూనే కాదు, దానికి ఆధిపత్య కులాలు ఏంది, అగ్రవర్ణాలు ఏంది, ఎవరు వచ్చినా సరే జైబీసీ అంటే అంటే మీ మీ జైబీసీ నినాదం వెనుక ఏ కుట్ర లేకుండా, ఏ కుతంత్రాలు లేకుండా మనస్ఫూర్తిగా మీరు వస్తే మేము అంగీకరిస్తాం. దాంట్లో ఎలాంటి అభిప్రాయ భేదాలు లేవు. ఎవరు వచ్చినా మీరు చూస్తే మనం తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు కేసీఆర్ గారు తరచుగా మాట చెప్పేవాళ్ళు, జై తెలంగాణ అంటే మేము గొంగళిపురిని కూడా ముద్దు పెట్టుకుంటాం, ఎవరు కలిసి వచ్చినా వాళ్ళ వెంట నడుస్తామని చెప్పి. మేము కూడా ఇప్పుడు జైబీసీ జైబీసీ ఉద్యమంలో, బీసీ ఉద్యమంలో ఎవరు కలిసి వచ్చినా మా ఉద్యమానికి ఎవరు తోడ్పాటును అందించినా తీసుకుంటాం.
అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ బీసీ అనే ఒక అంశం చుట్టూ తిరుగుతుంది. నిన్న మొన్నటి వరకు బీసీ పైన, బీసీ ఉద్యమం పైన ఒక్క మాట మాట్లాడిన బీఆర్ఎస్ పార్టీ కూడా ఈరోజు కళ్ళు తెరుచుకొని బీసీ అని ఒక నినాదాన్ని ఎత్తుకుంది. ఎందుకంటారు అంటే బీసీలందరూ మేల్కొని ఈ బీసీ రాజ్యం రాబోతా ఉందనే ఒక అంశం వాళ్ళకి తెలిసిపోయిందంటారా?
ఖచ్చితంగా బీసీ ఉద్యమం ఆర్ కృష్ణన్న గారు సుదీర్ఘకాలం పాటు చేసిన ఉద్యమాల కారణంగా అద్భుతంగా ఈరోజు ప్లాంటింగ్ జరిగింది దేశవ్యాప్తంగా. అందులోనూ తెలంగాణలో, తెలంగాణ అంటేనే పోరాటాల పురిటిగడ్డ. ఈ పోరాటాల పురిటిగడ్డలో బీసీ ఉద్యమం బలంగా నడుస్తుంది. ఆ బీసీ ఉద్యమంలో ప్రతి ఒక్క పార్టీలు, అన్ని పార్టీలు మీరు చూస్తే మన అసెంబ్లీలో రెండు బిల్లులు ఆమోదించే పరిస్థితులు ఉన్నప్పుడు మీరు ఏ ఒక్క పార్టీ కూడా దానికోసం అబ్జెక్షన్ చెప్పలేదు. అన్ని పార్టీలు కూడా స్పష్టంగా మద్దతు ఇచ్చిన పరిస్థితి, ఈ ఇంక్లూడింగ్ ఎంఐఎం పార్టీతో సహా. సో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అన్ని పార్టీలు బీసీలకు జరుగుతున్న అన్యాయాలను డెబ్బై సంవత్సరాల తర్వాత గుర్తించి ఇప్పుడైనా బీసీలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఈ జైబీసీ అంటున్నారు, బీసీలకు న్యాయం చేస్తామంటున్నారు. అన్ని రాజకీయ పార్టీలు కూడా జైబీసీ అనాల్సిందే, అది ఏ రాజకీయ పార్టీ అయినా సరే. మీరు చూస్తే బీజేపీ రెండు వేల ఇరవై ఒకటిలో స్పష్టంగా కోర్టులో అఫిడవిట్ ఇచ్చింది, మేము కులగణన చేయమని చెప్పేసి. కానీ అలాంటి బీజేపీ ఇప్పుడున్న అంటే అభిప్రాయాలు మారొచ్చు, పార్టీల అభిప్రాయాలు మారొచ్చు, పార్టీ అధినేతల మార్పులు రావచ్చు. ఎందుకంటే ప్రజల్లో జరుగుతున్న ఉద్యమంలో ధర్మం ఉంది కాబట్టి అన్ని పార్టీలు కూడా జైబీసీ అంటున్నాయి.
చివరిగా ఏదైతే బీసీ నాయకుడు అయినటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పైన జరిగిన దాడిని ఎట్లా చూస్తారు?
ఏ ప్రజాస్వామ్యంలో ఎక్కడ జరి దాడి జరిగినా, అది ఏ రకంగా జరిగినా దా దాడిని మేము తీవ్రంగా ఖండిస్తాం.
ఏ మీడియా సంస్థ పైన కానీ, ఏ వ్యక్తిగతంగానైనా సరే. ప్రజాస్వామ్యంలో మీకు ఒకవేళ నిర్ణయం ఏదైనా నచ్చకపోతే, అభిప్రాయ విభేదం ఉంటే దాన్ని తెలియజెప్పే మార్గం ఉంది. కానీ దానికి దాడికి తెగబడడం అనేది మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈవెన్ తీన్మార్ మల్లన్న గారు కూడా వారు ఏదైనా మాట్లాడేటప్పుడు, ఆడబిడ్డలతో సంబంధం ఉంచి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. సున్నితమైన అంశాలు ఇవి. అలాంటి విషయాల్లో ఎవరైనా బాధపడి ఉంటే దాన్ని మా మంచి మాటల ద్వారా మాట్లాడుకోవడం ద్వారా దాన్ని తీసుకునే ఉద్దేశం ఉండే. అనవసరమైన దాడులు వాటికి ఎవరు తెగ ఎవరు తెగబడినా జాతీయ బీసీ సంక్షేమ సంఘం స్పష్టంగా ఖండిస్తుంది.
రానున్న రోజుల్లో బీసీ ప్రజలకు ఏం చెప్తారు? ఎలా ఎలా సంసిద్ధం కావాలి ఎన్నికలని ఏం చెప్తారు?
బీసీ శ్రేణులందరికీ కూడా మనం బీసీల ఫలాలను అందుకునే స్థాయిలో దశకు వచ్చేసినాం. ఇలాంటి పరిస్థితుల్లో ఆధిపత్య కులాలు, అగ్రవర్ణాలు కుట్రబన్ని మన నోటికాడి ముద్దను తన్నుకుపోయే పరిస్థితులు ఉంటాయి. మనకు దక్కే రాజ్యాంగ ఫలాలను తన్నుకుపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో చివరి దశలో ఉన్న ఉద్యమంలో ఇలాంటి పరిస్థితుల్లో తగు జాగ్రత్తగా ఉండాలా, చైతన్యవంతంగా ఉండాలి, ఏం జరుగుతుందో స్పష్టంగా గమనిస్తుండాలి. అగ్రవర్ణాల్లో ఉన్న నాయకులే జైబీసీ అని వస్తున్నప్పుడు మరి మన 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 బీసీ నాయకులు, బీసీలు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత చైతన్యవంతంగా ఉండాలి, ఉద్యమాల్లో ఎంత యాక్టివ్గా ఉండాలో తెలుసుకోవాలి. భావజాల వ్యాప్తి ద్వారా మాత్రమే బీసీ ఉద్యమం బలంగా నిలబడుతుంది. అలాంటి ఉద్యమాన్ని గ్రామ స్థాయి వరకు తీసుకెళ్ళాలి. గ్రామ స్థాయిలోకి తీసుకెళ్ళినప్పుడే ఉద్యమ ఫలాలన్నీ కూడా ఉద్యమాలు సాధ్యపడతాయి, వాటి ఫలితాలు అందరికీ అందుతాయి. Right, thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.